ట్రాఫిక్ అడ్డ లేకుండా ఉంటుంది కానీ ఇంత పెద్ద పొడుగు చేస్తే ఇప్పుడు
ఆ బిల్డింగ్ ముందు ఉండదు. రైట్ సైడ్ రైట్ సైడ్ రైట్ మా బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఉంది. కట్టాను మేడం, ఇక్కడ కట్టాను.
సరే
ఇది వెస్ట్ లేదు మేడం, అటు నుంచి.
సరే, ఇప్పుడు మన ఇందులో ఎక్కడ ఉన్నాం? ఇది మన ఏముంది
ఒక నిమిషం ఆగండి.
తర్వాత వాటర్.
వైఎస్ఆర్ కాలనీ ఉంది, అది ఇప్పుడు కూడా ఫ్లడ్డింగ్ అవుతుంది. ఇప్పుడు అక్కడ వాల్ కన్స్ట్రక్షన్
సో ఇప్పుడు అంటే are you sure మీరు ఎంత ఫ్లడ్ వస్తే కూడా because twenty thousand crores అంటే వన్ లాక్ క్రూసెస్ వస్తుంది. అది ఇదే కదా స్టోరీ.
వన్ ల్యాక్ వచ్చింది మేడం.
ఫార్టీ థౌసండ్ స్లిప్ అవ్వడం కానీ ఇక్కడ అన్ని కూడా మేడం స్లిప్ అయిపోయి ఫౌండేషన్ కానీ డేంజరస్ సిచ్యువేషన్ ఉండేది.
అది అది ఇక్కడ
అండ్ మన కార్పొరేట్ బ్యాక్ సైడ్ అంతా కూడా మన టీటీడీ కళ్యాణ మండపం జేసీ గారి బంగ్లా వైపు అంతా కూడా
Fifty thousand fifty thousand cusecs వస్తే ఏం చేస్తారు? రాదు.
అయిపోతుంది.
మేడం యాక్చువల్గా మనకి ఈస్ట్ తమ్మిలేరు వెస్ట్ తమ్మిలేరు కలిపి రెండింటి capacity twenty nine thousand maximum capacity of the
so వాళ్ళు ఫుల్గా రిలీజ్ చేస్తే కూడా మీకు రెండు స్ప్లిట్ అయింది కాబట్టి అట్లే వస్తుంది.
twenty nine thousand మనకి seventy twelve thousand madam ఇప్పుడు మనం ఉంటుంది దీని capacity.
Okay,
East Tammileru capacity seventeen thousand cusecs.
So ఇది సబ్మర్జ్ ఎట్లయినా సబ్మర్జ్ అవుతుంది కదా.
అక్కడ సెవెంటీన్ లెవెల్ వచ్చిందంటే సమ్మర్ అవుతుంది,
అంటే థింగ్ సేఫ్టీ మెజర్మెంట్ అటువైపు ఇటువైపు మీరు కనెక్షన్ చేస్తారా?
ఎస్ మేడం, అదే తప్ప వేరే
కానీ ఇది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ మీటర్ దాటితే వాటర్ అనేది స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే,
సెవెంటీన్ లెవెల్ వస్తే ట్రాక్కి వన్ మీటర్ కింద
ఆల్రెడీ ఆర్ఎండ్ వాళ్ళు శాంక్షన్ అయింది మేడం.
సో మీరు అంటే అక్కడ బ్లాక్ చేయాలి, ఇక్కడ బ్లాక్ చేయాలి, వెళ్ళి రావడానికి థర్టీ minutes
Twenty twenty forty minutes
thirty metre
తర్వాత six ఓ clock మనం చేయలేదు.
twenty twenty forty minutes పడుతుంది.
మరి ఇది ఏమి ఏమైనా శాండబల్స్ తోటి ఏదో స్ట్రెంథెన్ చేయాలి, స్టార్ట్ చేసి don't wait for any other thing.
ఇది స్ట్రెంగ్తెన్ చేయాలి మేడం, ఇది స్ట్రెంగ్తెన్ చేయాలి.
అంటే ఈ రోజు ఫ్లడ్ వచ్చినట్టు లెక్క పెట్టి స్టార్ట్ చేయండి.
ఎస్ మేడం, నెక్స్ట్ గతంలో ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ మునిగిపోయింది మేడం. ఇక్కడ రిటర్నింగ్ వాళ్ళు పైకి ఎలిమెంట్స్ కట్టారు. సో ఇది సేఫ్ సైడ్, ఇది సేఫ్ సైడ్.
సో ఇప్పుడు ఇది మునగదు. సో ఇప్పుడు సాయి నగర్ ఒకటే అంటే
ఒక్కటి బిక్ ఒక్కటి వీక్ మేడం.
సాయినగర్ ఒకటి వీక్ ఉంది.
ఇల్లు ఎఫెక్ట్ అవుతుంది ఇక్కడ.
అంటే వాటర్ అయితే కట్ అయ్యే అవకాశం ఉంది మేడం. ఎక్కువ వాటర్ వస్తే కట్ అయిపోతుంది మేడం.
అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ పైకి వెళ్ళి కూర్చోవాలి, అట్లాంటి సిచ్యువేషన్ వస్తుందా?
అంతవరకు లేదు మేడం,
చెన్నైలో వచ్చిన
ఫీల్డ్స్ మేడం, ఫీల్డ్స్ ఎందుకంటే ఓపెన్ ఫీల్డ్స్
అంతవరకు లేదు.
ఇది ఫీల్స్ సాయి నగర్లో హ్యాబిటేషన్స్ కనిపిస్తుంది.
కాబట్టి
అంటే కొన్ని ఉన్నాయి మేడం హ్యాబిటేషన్స్,
సాయినగర్ సాయినగర్ అపోజిట్ లో బురాయి కూడా ఉంది.
ఇక్కడ ఉన్నాయి హ్యాబిటేషన్స్.
సో ఇది ఇక్కడ చూడండి, ఇది
ఇది లైవ్ మ్యాప్, ఇది గూగుల్ మ్యాప్.
వేరా.
ఇది ఒకటి ఉంది మేడం. ఇప్పుడు మనం వెళ్ళడానికి ఇది కొంత బురదగా ఉంది. సో ఇది కూడా ఎస్ మేడం, ఎస్
కానీ మీ ఇంజనీర్స్ ని పంపించండి, మీ లోకల్ విఆర్ఓ తోటి కన్ఫర్మ్ చేసుకోండి. సో మీరు ఇక్కడ కట్ చేస్తారా ఏంటి?
ఇక్కడ ఇక్కడ
కట్ చేయాల్సింది ఎంఆర్సీ కాలనీ దగ్గర,
సో ఇక్కడ ఏమైనా ఫ్లడ్డింగ్ సిచ్యువేషన్ గతంలో జరిగిందా?
ఇందిరమ్మ కాలనీలో. ఇందిరమ్మ కాలనీ ఉంది కదా, కొమడవల్లి లేదా?
అంటే ఇది బ్రిడ్జ్, అక్కడ కూడా బ్రిడ్జ్ అయితే అది చేసారు, ప్లాన్ స్టాండింగ్ చేశారు.
స్ట్రెంగ్త్ ఇది ఒకసారి చూడండి.
మళ్ళీ
కొమడవల్లి.
ఇది గతంలో ఎప్పుడైనా అయ్యిందా? హిస్టరీ మనం చూసుకోవాలి, కొత్తగా ఏం జరగదు.
ఎక్కడ కట్ చేశారన్నారు అప్పుడు?
మళ్ళీ
అది ఇబ్బంది లేదు. అదే నీడీ అయితే బ్రేక్ చేస్తాం సార్.
ఇక్కడ రిటైనింగ్ వాళ్ళు ఇక్కడ కట్టారు మేడం. ఇక్కడ వీక్ అయితే బండ్ వీక్.
బండ్ వీక్ అంటే మీరు ఏమేమి ఫాలో అవుతారు?
మొత్తం బండ్ స్ట్రెంథనింగ్ చేయాలి మేడం.
బండ్ స్ట్రెంథనింగ్ ఇప్పుడు ఏం చేస్తారు?
స్టార్ట్ చేస్తే సరిపోతుంది.
ఎండాకాలంలో ఏం చేస్తాము?
శాండ్ బ్యాగ్స్ అవ్వదు మేడం, చాలా డీప్ కోర్స్
ఇప్పుడు ఏం చేస్తాము?
Medium
What is the solution?
Immediate.
Only strips madam. అది మనం అటు ఇటు ఇక్కడ ఎలా bank.
How to strengthen this bund area? లేదంటే బండ్ వీక్ గా ఉంటే ఏమవుతుంది? ఎక్కడికి ఎఫెక్ట్ అవుతుంది? నాకు ఎవరు అర్బన్ ఏరియాలో ఒక ఇల్లు కానీ మనుషులు కానీ ఎవరికి ఏం కాకూడదు. ఇది కూడా మనం కాపాడలేదంటే మనం ఏం
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.